Cult classic Captain Prabhakar sequel మళ్లీ సంచలనం సృష్టించనుంది. విజయకాంత్ కుమారుడు షణ్ముగ పాండియన్ హీరోగా ఈ చిత్రం రూపొందనుంది. రీమాస్టర్ వర్షన్ ఇప్పటికే థియేటర్లలో హిట్ అయింది. పూర్తి వివరాలేంటో చూద్దాం. 1991లో విజయకాంత్ నటించిన కెప్టెన్ ప్రభాకర్ గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ జీవితం ఆధారంగా రూపొందిన cult classic. Remaster version recent గా రిలీజ్ అయి యూత్, సీనియర్ ఆడియన్స్ ను ఆకట్టుకుంది. దర్శకుడు ఆర్కే సెల్వమణి ఈ సినిమా సీక్వెల్ ను విజయకాంత్ కుమారుడు షణ్ముగ పాండియన్ తో రూపొందించనున్నారు. కెప్టెన్ ప్రభాకర్ ఐఎఫ్ఎస్ కథను కొనసాగిస్తూ ఆధునిక టచ్ తో ఈ సీక్వెల్ రూపొందనుంది. షణ్ముగ నటనా నైపుణ్యం, దర్శకుడి విజన్ సినిమాకు బలంగా మారనున్నాయి. ఈ చిత్రం అభిమానులతో పాటు న్యూ జనరేషన్ ను కూడా ఆకర్షించేలా ఉంటుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. చిన్న బడ్జెట్ తో వచ్చిన మహావతార్ నరసింహ బాక్సాఫీస్ వద్ద పెద్ద సంచలనం సృష్టిస్తోంది. భారీ చిత్రాలను ఢీకొట్టి 300 కోట్ల కలెక్షన్స్ సాధించిన ఈ యానిమేటెడ్ సినిమా అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ విజయ రహస్యం ఏంటో చూద్దాం. జూలై 25న విడుదలైన మహావతార్ నరసింహ యానిమేటెడ్ చిత్రం బాక్సాఫీస్ను షేక్ చేసింది. 25 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా 300 కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించి సరికొత్త రికార్డు సృష్టించింది. హరిహర వీరమల్లు, వార్ 2, కూలీ వంటి భారీ చిత్రాలతో పోటీపడి విజేతగా నిలిచింది. అనుష్క శెట్టి కంబ్యాక్ చిత్రం ఘాటి సెన్సార్ పూర్తి చేసుకుంది. దర్శకుడు క్రిష్ రూపొందించిన ఈ సినిమా సెప్టెంబర్ 5న రిలీజ్ కానుంది. టీజర్, పోస్టర్స్ హైప్ పెంచాయి. ఈ సినిమా విశేషాలేంటో చూద్దాం. అనుష్క శెట్టి నటించిన ఘాటి చిత్రం దర్శకుడు క్రిష్ విభిన్న కాన్సెప్ట్తో రూపొందించారు. సెన్సార్ బోర్డు నుండి యూఏ సర్టిఫికేట్ పొందిన ఈ సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అనుష్క విభిన్న పాత్రలో కనిపించనుంది. టీజర్, పోస్టర్స్ సినిమాపై అంచనాలను పెంచాయి. క్రిష్ దర్శకత్వంలో ఈ చిత్రం భారీ స్థాయిలో రూపొందింది. పవన్ కళ్యాణ్ చిత్రం హరిహర వీరమల్లును వదిలి క్రిష్ ఈ సినిమాపై దృష్టి పెట్టారు. సెప్టెంబర్ 5న విడుదలకు సిద్ధమవుతున్న ఈ చిత్రం అనుష్క అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటుందని సమాచారం.